Hi hello, welcome to GRTV. Bathukamma విశిష్టతను విశ్వవ్యాప్తం చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది అంటున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. పీపుల్ ప్లాజాలో ప్రారంభమైన బతుకమ్మ వేడుకలు ఏర్పాట్లను పరిశీలించిన తలసాని శ్రీనివాస్ యాదవ్, మహిళా నేతలు. తెలంగాణలో పుట్టిన బతుకమ్మ నేడు దేశ విదేశాల్లో ఘనంగా జరుపుకుంటున్నారు. 10 సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వంలో ఎంతో వైభవంగా బతుకమ్మను నిర్వహించడం జరుగుతుంది. బతుకమ్మ సంబరంగా ఆడపడుచులకు బతుకమ్మ చీరలను పంపిణీ చేస్తారు. కేటీఆర్ చొరవతో పీపుల్స్ ప్లాజాలో మహిళా విభాగం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు జరిగాయి. నగరం నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో హాజరైన మహిళలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు చీరలను పంపిణీ చెయ్యలేదు. కేసీఆర్ ప్రభుత్వం కాంగ్రెస్ పాలనలోని వ్యత్యాసాన్ని అన్ని వర్గాలు ప్రజలు గుర్తిస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం కోసం రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
గవర్నమెంట్ ఇనిషియేట్ చేసి ప్రభుత్వ ఆఫీసులలో కూడా మరి బతుకమ్మ పండుగకు 7 రోజులు ఒక 2 గంటల చొప్పున కార్యక్రమాలు నిర్వహించడం, రెండోది ప్రతి ఆడపడుచుకు చీరలు ఇవ్వడం, ఇవన్నీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆ బతుకమ్మ మరి విశ్వవ్యాప్తమైంది. అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అమెరికా లాంటి దేశంలో, లండన్ లాంటి దేశంలో, ఆస్ట్రేలియా కానివ్వండి, దుబాయ్ కానివ్వండి, నీకు విశ్వవ్యాప్తంగా బతుకమ్మ పండుగ అంటే ఒక తెలంగాణలో పుట్టిన బతుకమ్మ ప్రపంచవ్యాప్తమైంది. రెండోది ఫ్లైట్లో పోయేటప్పుడు కూడా బతుకమ్మ ఆడే విజువల్స్ కూడా మనం చూసినటువంటిది. అయితే ఈ బతుకమ్మ పండుగ గొప్పగా నిర్వహించాలని భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో కేటీఆర్ గారు ప్రత్యేకంగా ఇనిషియేట్ చేసి మా రాష్ట్ర మహిళలు, జిల్లాల మహిళలందరినీ పిలుచుకొని బతుకమ్మ పండుగ గొప్పగా నిర్వహించాలని చెప్పి ఈ పీపుల్స్ ప్లాజా ప్రాంతంలో సాయంత్రం 6, 6:30 ప్రాంతంలో ప్రారంభమైంది. కొన్ని వేలాది మంది సమక్షంలో ఈ బతుకమ్మ పండుగ గొప్పగా నిర్వహించాలని మా అక్క చెల్లెళ్ళు, మా మహిళా నాయకురాళ్ళ ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా ఈ బతుకమ్మ పండుగ గొప్పగా ఈ సాయంత్రం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాను. ఈరోజు చూస్తున్నాం రాష్ట్రంలో కేసీఆర్ గారి పరిపాలన చూసినాం, ఈ 20 మాసాల కాంగ్రెస్ పరిపాలన కూడా చూసినాం. బట్ ఎంత వ్యత్యాసం ఉందనేది ఈరోజు ప్రజలు కానీ, రైతాంగం కానీ, గ్రామీణ ప్రజలు కానివ్వండి, ప్రత్యేకించి మా మహిళలు ఎదురు చూస్తున్నారు ఎప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం మళ్ళీ వస్తుందని చెప్పి. కాబట్టి కేటీఆర్ గారు ఈ కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేసి ఇది గొప్పగా మనం నిర్వహిద్దామని చెప్పి మరి ఇక్కడ వెన్యూ ఫిక్స్ చేసి ఈరోజు సాయంత్రం మరి బ్రహ్మాండంగా బతుకమ్మ పండుగ జరుగుతుంది.
అంటే ఇప్పటికి కూడా బతుకమ్మ చీరలకు సంబంధించి ప్రభుత్వం ఏం క్లారిటీ ఇవ్వట్లేదు. ఇంకా పంపిణీకి సంబంధించి.
ఇంకేం క్లారిటీ ఇస్తారు బాస్? ఇప్పుడు పండుగనే సగంలోకి వచ్చింది, ఇంకేం క్లారిటీ ఇస్తారు? ఆ రోజు ఏంటంటే బతుకమ్మ పండుగ వస్తుందంటే ఒక నెల ముందే ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. మరి గ్రామాల వారీగా, పట్టణాల వారీగా, హైదరాబాద్లో కానివ్వండి, ప్రతి ఇంటికి చీరలు వెళ్ళిపోతున్నాయి. వాళ్ళు కూడా సంతోషంగా ఆ చీరలు కట్టుకొని బతుకమ్మ ఆడేటువంటి పరిస్థితుల్లో మనం మన కళ్ళారా చూసినటువంటి. కాబట్టి సరే, ఈ గవర్నమెంట్ ఏందనేది ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. కాబట్టి ఈరోజు సాయంత్రం భారత రాష్ట్ర సమితి పార్టీ మా రాష్ట్ర మహిళా నాయకురాళ్ళ ఆధ్వర్యంలో గొప్పగా బతుకమ్మ పండుగ జరగబోతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.